హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేనైతే తీయపప్పు చేసినాను. తీయపప్పు అంటే ఏంటి అనుకోవద్దు. తీయపప్పు అంటే ఏంటో షుగర్ వేసి చేస్తారా ఏంటి అని. అలా కాదు, నేను పచ్చిమిర్చి వేసే చేస్తాను, బాగుంటుంది టేస్ట్. తీయపప్పు అంటే ఇలా ఎల్లో కలర్లో రెడ్ మిర్చి వేయకుండా ఇలా పచ్చిమిర్చి వేసేసి తాలింపుకు ఎల్లిపాయలు ఎండుమిర్చి వేసి ఇలా తాలింపు పెడతాను, చాలా బాగుంటుంది. భారతి లైవ్లో చెప్పాను కదా, నీకు అర్థం కాలేదు. ఏ తీయపప్పు అంటే ఇలా చేస్తారన్నమాట. పచ్చిమిర్చి వేసి చేసినాను, తాలింపుకు ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఇంకా జీలకర్ర ఆవాలు వేసి చేసినాను, తాలింపు పెట్టినాను. బాగుంటుంది టేస్ట్. దీనికే తీయపప్పు అంటారు, తీయపప్పు అంటారు, సప్పడిపప్పు అంటారు, ఇష్టం ఏదైనా అంటారు. బాగుందా? నాకైతే చాలా ఇష్టం, మా ఫ్యామిలీకి కూడా చాలా ఇష్టం. తీయపప్పు అంటాం మేమైతే, సప్పడిపప్పు తీయపప్పు అలా అంటారు. ఇంకా అప్పడాలు చేశాను, అప్పడాలు తీయపప్పు. అర్థమైందా భారతి? నీకోసమే పెట్టాను ఈ వీడియో, లైవ్లో నీకు అర్థం కాలేదు కదా. ఓకేనా? బాగుందా? బాగుంటుంది టేస్ట్. Okay, bye.